హాయ్, మీకు తెలుసు మన ఛానల్లో ఆల్రెడీ చాలా వీడియోస్ ఉన్నాయి. వెబ్సైట్ డిజైనింగ్ గురించి, బ్లాగింగ్ గురించి, పోస్టులు ఎలా రాయాలి అనేది, తర్వాత యాడ్సెన్స్ అప్రూవల్ గురించి, యాడ్సెన్స్ నుంచి ఎలా ఇన్కమ్ తీసుకోవచ్చు, ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది చెప్పేసి నేను చాలా వీడియోస్ చేశాను. అయితే దీంట్లో మెయిన్గా వచ్చేసి ఫ్రీలాన్సింగ్. ఫ్రీలాన్సింగ్ అంటే వరల్డ్ మొత్తంలో మనం ఇంట్లోనే కూర్చొని ప్రపంచం మొత్తంలో ఉన్నటువంటి డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి మనము ప్రాజెక్ట్స్ అనేవి తీసుకోవచ్చు. అది కూడా ఒక మంచి స్కిల్ నేర్చుకొని. మరి ఆ స్కిల్ ఏంటి, దాన్ని ఎలా నేర్చుకోవాలి అనేది ఇప్పుడు మనం జస్ట్ ఒక చిన్న బ్రీఫ్గా చూద్దాం. ప్రపంచం మొత్తంలో వర్డ్ ప్రెస్ అనేది చాలా ఫేమస్ టూల్ ఇది. అయితే ఈ వర్డ్ ప్రెస్ టూల్ తెలిసినట్లయితే మీరు ఎక్కడి నుంచైనా ఎవరికైనా కూడా ఒక వెబ్సైట్ రెడీ చేసి ఇవ్వచ్చు. ప్రపంచం మొత్తంలో చాలా మందికి వెబ్సైట్లు అనేవి అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రతి బిజినెస్ ఇప్పుడు ఆన్లైన్ అయిపోయింది కాబట్టి కంపల్సరీగా ఒక వెబ్సైట్ అనేది వాళ్ళకు తప్పనిసరిగా అవసరం ఉంటుంది. అయితే ఈ వెబ్సైట్స్ ఏవైతే ఉంటాయో, వర్డ్ ప్రెస్ వెబ్సైట్స్ ఏవైతే ఉంటాయో చాలా ఈజీగా వితౌట్ కోడింగ్ మనకు చాలా ఈజీగా ఏముంటుందంటే, మనకు మామూలుగా ఒక మొబైల్ ఫోన్ని ఆపరేట్ చేయడం ఎంత ఈజీగానో ఉంటుందో అదే విధంగానే ఈ వర్డ్ ప్రెస్లో ఒక వెబ్సైట్ డిజైన్ చేయడం కూడా అంత ఈజీగా ఉంటుంది. అంటే మనం ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేసినట్లయితే ఇదంతా కూడా మనకు సాధ్యమవుతుంది. మరి దీన్ని ఎలా నేర్చుకోవాలి, దీనికి ఏమేమి అవసరం ఉంటుంది, దీంట్లో ఎలా మనం ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు అనేది నేను ఇప్పుడు బ్రీఫ్గా చెప్తాను. దీంట్లో మనకు ఒక నాలుగైదు రకాలుగా ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి మనందరికీ తెలుసు బ్లాగింగ్. బ్లాగింగ్ చేసినట్లయితే ప్రతి బ్లాగ్లో అంటే ఈవెన్ ఒక వంటలకు సంబంధించిన రెసిపీస్ ఏవైతే ఉన్నాయో వాటిని రాస్తూ కూడా నెలకు లక్షల్లో సంపాదించే వాళ్ళు ఉన్నారు. అంత ఈజీగా మనం బ్లాగింగ్ అనేది చేయొచ్చు. అది ఒక జెన్యున్గా చేసినట్లయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ యాడ్సెన్స్ అప్రూవల్ ఉంటుంది. తర్వాత దానివల్ల ఇన్కమ్ అనేది మంత్లీ ఎవ్రీ మంత్ మనకి ఇన్కమ్ జనరేట్ అవుతూ ఉంటుంది. అది ఎవ్రీ మంత్ ఇరవై తారీఖు ఇరవై ఐదో తారీఖు మధ్యలో మీ బ్యాంక్ అకౌంట్కి క్రియేట్ అవుతుంది. సో ఇది ఒక ప్రాసెస్, బ్లాగింగ్ చేయడం ఏ విధంగా అనేది మనం నేర్చుకోబోతున్నాం. నెక్స్ట్ వచ్చేసి WordPress web designing. Web designing చేసినట్లయితే మీ సొంత వెబ్సైట్లు మీరు రన్ చేసుకోవచ్చు. వెబ్ డిజైనింగ్ మీద మీకు ఒక మంచి అవగాహన వచ్చినట్లయితే మీ సొంత వెబ్సైట్లు మీరు ఈజీగా రన్ చేసుకోగలుగుతారు. దీనికి ఎగ్జాంపుల్గా చెప్పాలంటే లాస్ట్ వీడియోస్లో చెప్పాను నేను, జాబ్ నోటిఫికేషన్స్. జాబ్ నోటిఫికేషన్స్ తెలుగులోనే రాస్తూ మీరు మంచి ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు అని నేను లాస్ట్ వీడియోస్లో చెప్పాను. ఇండియా మొత్తంలో రకరకాల జాబ్ నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతుంటాయి డైలీ. వాటన్నిటిని మనం తెలుగులో మంచి కంటెంట్తో ఇచ్చినట్లయితే చాలా మందికి తెలుగు వాళ్ళకి యూజ్ అవుతుంది. అట్లాంటి వెబ్సైట్లు చాలా మంచి ర్యాంకింగ్లో ఉన్నాయి. తర్వాత చాలా మంచి ఇన్కమ్ కూడా జనరేట్ చేస్తున్నాయి యాడ్సెన్స్ అప్రూవల్తో. ఇక మూడోది వచ్చేసి అఫిలియేట్ మార్కెటింగ్. ఇది చాలా చాలా వరల్డ్ మొత్తంలో కూడా అఫిలియేట్ మార్కెటింగ్తో మనం చాలా మంచి ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు. అది కూడా నేను మొబైల్ స్పెసిఫికేషన్స్తో ఏ విధంగా అఫిలియేట్ మార్కెటింగ్ చేయొచ్చు అనేది నేను వీడియో కూడా చేశాను. అయితే ఇవన్నీ కూడా ఫస్ట్ మనకు కొంత వెబ్ డిజైనింగ్ అనేది తెలిసినట్లయితే మీ సొంత వెబ్సైట్లను మీరు ఇంకా చాలా ఎఫిషియెంట్గా రన్ చేసుకోగలుగుతారు. తర్వాత ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా మీరు సొంతంగా దాన్ని సాల్వ్ చేసుకోగలుగుతారు. మరి ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఫ్రీలాన్సింగ్ అనేది ఒక ఎత్తు. ఇప్పటివరకు నేను చెప్పినటువంటి అన్ని ఎర్నింగ్ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికంటే ఫ్రీలాన్సింగ్ అనేది చాలా మంచి ఎర్నింగ్ ఆప్షన్ అనమాట.
నెలకు కాకుండా వారానికి ఒకసారే పేమెంట్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ వచ్చేసి ఫ్రీలాన్సింగ్ చేయాలంటే ఫస్ట్ మనకు ఏదైనా ఒక స్కిల్ తెలిసి ఉండాలి. స్కిల్ తెలిసి ఉండాలంటే ఈజీగా మనం చేయగలిగేది ఏంటంటే వర్డ్ ప్రెస్ వెబ్ డిజైనింగ్. అంటే వర్డ్ ప్రెస్లో వెబ్ వెబ్సైట్లు ఏవైతే ఉంటాయో అవి మనం రెడీ చేయొచ్చు. అవి మనం రెడీ చేయడం నేర్చుకున్నట్లయితే మీరే ఒక క్లయింట్ని వెతుక్కోవచ్చు. ఆ క్లయింట్కి కావాల్సినటువంటి ఒక వెబ్సైట్, చాలా సింపుల్ వెబ్సైట్సే వాళ్ళు అడుగుతారు. అటువంటి వెబ్సైట్లు మీరు రెడీ చేసి ఇవ్వచ్చు. ఒక్కొక్క వెబ్సైట్ రెడీ చేసినట్లయితే రెండు వందల డాలర్లు, మూడు వందల డాలర్లు అట్లా మనకు పేమెంట్ అనేది వస్తూ ఉంటుంది. సో ఇది ఒక ప్రాసెస్ అనమాట ఫ్రీలాన్సింగ్లో. మరి ఈ వెబ్సైట్లు, ప్రాజెక్టులు ఎక్కడి నుంచి వస్తాయి, మరి మన క్లయింట్స్ ఎక్కడి నుంచి తీసుకోవచ్చు అనేది నేను మీకు చెప్తాను. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూసినట్లయితే అప్వర్క్ వెబ్సైట్ ఇది. ఇందులో రిజిస్ట్రేషన్ అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. అంటే రిజిస్ట్రేషన్ చేయాలి, తర్వాత వాళ్ళు మీ యొక్క అప్లికేషన్ని యాక్సెప్ట్ చేయాలి. ఈ రెండు ప్రాసెస్ ఉంటుంది. ఇది కొంచెం కష్టమైన పని. ఇదంతా కూడా నేను మన ఫ్రీలాన్సింగ్ వెబ్ డిజైనింగ్ కోర్స్ ఏదైతే ఉందో అందులో డీటెయిల్గా చెప్పాను. ఆ కోర్సులో మీరు జాయిన్ అయినట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ దీనికి మొత్తం బ్లాగింగ్, తర్వాత వెబ్ డెవలప్మెంట్, అదేవిధంగా ఫ్రీలాన్సింగ్, ఈ మూడు విషయాలు కూడా మీకు కంప్లీట్గా దీని మీద ఒక మంచి అవగాహన వస్తుంది. మీ సొంత వెబ్సైట్లు రన్ చేసుకుంటారా? చేసుకోవచ్చు. దాని ద్వారా బ్లాగింగ్ చేసుకోవచ్చు, యాడ్సెన్స్ అప్రూవల్ తీసుకోవచ్చు, దానివల్ల ఇన్కమ్ వస్తుంది. తర్వాత అఫిలియేట్ మార్కెటింగ్ కూడా చేసుకోవచ్చు. అఫిలియేట్ మార్కెటింగ్లో ఒక్క ఐటెం కాదు, అమెజాన్లో ఎన్నైతే ఐటమ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా, ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం అఫిలియేట్ మార్కెటింగ్ చేయొచ్చు. రెండో విషయం ఏంటంటే ఒక్క ఇండియా అమెజాన్ మార్కెటింగే కాకుండా వరల్డ్ వైడ్గా అమెజాన్ ప్రపంచం మొత్తంలో అన్ని దేశాల్లో ఉంది, మనకు తెలుసు. అన్ని దేశాలకు సంబంధించిన ప్రొడక్ట్స్ కూడా మనం ఈ మీ యొక్క అఫిలియేట్ వెబ్సైట్లో పెట్టుకోవచ్చు. దీనికి యాడ్సెన్స్ అప్రూవల్తో పని లేదు. యాడ్సెన్స్ అప్రూవల్ కోసం మనం కష్టపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఒక్కసారి మనం ఈ వెబ్సైట్ని సెట్ చేసుకున్నట్లయితే మనం డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్కి సంబంధించిన ప్రొడక్ట్స్ ఎక్కువగా ఆ దేశాల్లో ఏవేవి రన్ అవుతాయి అనేది మనం జస్ట్ మనం కొంచెం సర్వే చేసినట్లయితే తెలిసిపోతుంది. దాని ప్రకారం అక్కడ రన్ చేసేటువంటి ఏవైతే ఎక్కువగా సేల్ అయ్యేటువంటి అమెజాన్లో ఎక్కువగా సేల్ అయ్యేటువంటి ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అమెజాన్లో మనకు తెలుస్తుంది. ఒక ప్రోడక్ట్ మనం చూసినట్లయితే ఆ ప్రోడక్ట్ పక్కన ఈ మంత్లో ఎన్ని సేల్స్ అయినాయని చెప్పేసి వాడు చూపిస్తాడు. సో ఈ దీన్ని బట్టి కూడా మనము ఈ ప్రోడక్ట్కి డిమాండ్ ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. అటువంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడా మన అఫిలియేట్ వెబ్సైట్లో వేసుకున్నట్లయితే వాటి నుంచి మీకు ఇన్కమ్ అనేది మంచి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. అంటే దీనికి రివ్యూస్ రాయాలి. రివ్యూస్ కూడా ఎట్లా రాయాలనేది నేను మన కోర్సులో కంప్లీట్గా డీటెయిల్గా చెప్పాను. సో ఈ వీడియోలో మెయిన్గా నేను చెప్పబోయేది ఏంటంటే వెబ్ డెవలప్మెంట్, బ్లాగింగ్, తర్వాత ఫ్రీలాన్సింగ్, ఈ మూడింటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్డ్ కోర్స్ అనేది నేను రెడీ చేశాను. కాబట్టి ఆ కోర్సులో మీరు జాయిన్ అయినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి గ్రోత్ అనేది ఉంటుంది, ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు. మీరు ఏ రకంగా కావాలంటే ఆ రకంగా, ఇందాక నేను చెప్పినట్టుగా యాడ్సెన్స్ కానీ, తర్వాత బ్లాగింగ్తో కానీ, లేదంటే ఫ్రీలాన్సింగ్తో కానీ, లేదంటే అఫిలియేట్ మార్కెటింగ్తో కానీ, ఈ నాలుగిట్లలో ఏ రకంగా అయినా కూడా మీరు ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. అది కూడా స్టూడెంట్స్ కానీ, సీనియర్ సిటిజన్స్ కానీ, ఉమెన్స్ కానీ, అంటే హౌస్ వైఫ్స్ కానీ ఎవరైనా సరే బయటికి వెళ్ళి పని చేయలేనటువంటి పరిస్థితుల్లో ఎవరున్నా కూడా వాళ్ళు ఎవరైనా కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా లీస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఓన్లీ మన కోర్సుకి ఎంతో కొంత చిన్న అమౌంట్ పే చేస్తారు. చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ తీసుకునేటువంటి శాలరీస్ కూడా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక బ్లాగింగ్తో చాలా మంచి ఇన్కమ్ ఉంటుంది. మీరు ఒకవేళ యూట్యూబ్లో సెర్చ్ చేసినట్లయితే చాలా వీడియోస్ కనిపిస్తాయి. బ్లాగింగ్లో మంచి పొటెన్షియల్ ఉంది. కాబట్టి ఇటువంటివి అన్నీ కూడా మనం నెగ్లెక్ట్ చేయకుండా ఎంతసేపు ఏదో కష్టపడి పనిచేయడం, దానివల్ల మనకు వచ్చేటువంటి తక్కువ ఉంటుంది. స్మార్ట్ వర్క్ చేసినట్లయితే మనకు మంచి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. దాన్ని కొంచెం హార్డ్ వర్క్ చేసి నేర్చుకోవాలి, కరెక్ట్గా అన్నీ తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి ఇన్కమ్ అనేది జనరేట్. మీతోనే నేను ఇటువంటి ఒక వెబ్సైట్ని రెడీ చేయిస్తాను. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ వెబ్సైట్ ఒక డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీకి సంబంధించిన వెబ్సైట్. ఈ వెబ్సైట్ని నేను మీతోనే ప్రిపేర్ చేసిస్తాను. అంటే మీరే సొంతంగా క్రియేట్ చేస్తారు. ఎట్లా? మన కోర్సులో నేర్చుకొని స్పాట్లోనే మీరు మీ సొంతంగానే మీరే క్రియేట్ చేస్తారు. ఇటువంటి వెబ్సైట్ మీరు రెడీ చేయగలుగుతారు. మీతోనే ఇలాంటి వెబ్సైట్ ఒకటి నేను ప్రిపేర్ చేయిస్తాను, మీరే డిజైన్ చేస్తారు. సో ఇదంతా కూడా మన కోర్సులో టోటల్గా ఏ టు జెడ్ మీకు తెలుసు. నా వీడియోస్ చాలా క్లియర్గా ఉంటాయి. అదేవిధంగా కోర్సులో అంటే ఇంకా చాలా క్లియర్గా ఉంటాయి. ఏమాత్రం నాలెడ్జ్ లేని వాళ్ళు, జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా జాయిన్ కావచ్చు, హ్యాపీగా మొత్తం నేర్చుకోవచ్చు. నేర్చుకున్న తర్వాత ఫ్రీలాన్సింగ్లో ప్రాజెక్ట్స్ తీసుకోవచ్చు. ప్రాజెక్ట్స్ అంటే ఓన్లీ మన ఇండియానే కాదు, వరల్డ్ వైడ్గా ప్రతి దేశం నుంచి కూడా ఈ వెబ్సైట్లో, ఇప్పుడు నేను చూపించినటువంటి ఈ అప్వర్క్ వెబ్సైట్లో ఇదే కాకుండా ఇంకా ఫైబర్ ఉంది, తర్వాత ఫ్రీలాన్స్ వెబ్సైట్స్ ఉన్నాయి చాలా. అటువంటి వెబ్సైట్స్లో ఎందులోనైనా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీకు ఉన్నటువంటి స్కిల్తో ఒక మంచి ప్రొఫైల్ ప్రిపేర్ చేసుకున్నట్లయితే దాని ద్వారా మీకు ప్రాజెక్ట్స్ చాలా ఈజీగా రావడం అనేది జరుగుతుంది. తర్వాత దాంతోనే మీకు ఇన్కమ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇందాక నేను చెప్పినట్టుగా నాలుగు రకాల ఇన్కమ్స్ మీరు తీసుకోవచ్చు. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకు కింద నేను డిస్క్రిప్షన్లో నా వెబ్సైట్ లింక్ ఇచ్చాను. ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు టోటల్ డీటెయిల్స్ తెలుస్తాయి. సిలబస్ కూడా అందులో ఉంటుంది. మీరు ఏ కోర్సు కావాలంటే ఆ course, two types of courses ఉన్నాయి. దాంట్లో ఒకటి బేసిక్ ఉంటుంది, తర్వాత రెండోది అడ్వాన్స్డ్ ఉంటుంది. అడ్వాన్స్డ్లో మొత్తం కంప్లీట్ ఏ టు జెడ్ టోటల్గా ఉంటుంది అనమాట. మీరు ఒకవేళ అడ్వాన్స్డ్ కోర్సులో జాయిన్ అయినట్లయితే అసలు వర్డ్ ప్రెస్ అంటే ఏంటి, వెబ్సైట్ అంటే ఏంటి అన్న దగ్గర నుంచి మొదలు పెడితే, అంటే జీరో నాలెడ్జ్ నుంచి మొదలు పెడితే ఒక ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్ ఏ విధంగా తీసుకోవాలనేంత వరకు కూడా నేను కంప్లీట్గా నా పద్ధతిలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో వెబ్సైట్ లింక్ ఇచ్చాను, దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇంకా ఏదైనా అవసరం ఉంటే కూడా నాకు వాట్సాప్ చేయొచ్చు. మీ దగ్గర నా వాట్సాప్ నెంబర్ ఉంది. ఒకవేళ లేకపోతే Telegram group లింక్ కూడా ఇచ్చాను కింద డిస్క్రిప్షన్లో, అందులో జాయిన్ అవ్వండి. అందులో కూడా నా వాట్సాప్ నెంబర్ ఉంది. నాకు ఒకవేళ వాట్సాప్ చేసినట్లయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేను క్లియర్ చేస్తాను. తర్వాత ఈ కోర్సులో జాయిన్ అయిన తర్వాత ఏదైనా డౌట్స్ ఉంటే కూడా నేను మీకు సపోర్ట్ చేస్తూ ఉంటాను రెగ్యులర్గా. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఓకే, ఈ వీడియోలో అయితే బాయ్, జై హింద్.